హలో ఫ్రెండ్స్, ఇదైతే మా అక్క కొడుకు సాయి కిరణ్ బోనాల రోజు మార్నింగ్ వీడియో. డెకరేషన్ వాళ్ళు చాలా బాగా డెకరేషన్ చేసిరండి. డోర్లకు కూడా చూడండి, లోపల చూపిస్తా. ఇట్లా డెకరేషన్ చేసిరనమాట. ఇక్కడ పెళ్లి కొడుకుని చేస్తారు, అందుకని ఇట్లా డెకరేషన్ చేపించినాం మేము. ఇప్పుడు అందరు కూడా ఇట్లనే చేపిస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది డెకరేషన్ మాత్రం సూపర్గా చేసిండ్రు. ఇక్కడ మా పిన్ని, మా అక్క, మా చెల్లి వాళ్ళందరూ కూడా పెళ్లి కొడుకుని చేయడానికని రెడీగా కూర్చున్నారనమాట. ఈరోజు బోనాలు కదా, మళ్ళీ కూడా పసుపుతోటే పెళ్లి కొడుకుని చేయడం మొదలవుతుంది అనమాట. ఫస్ట్ పసుపు పెట్టి తర్వాత స్నానం చేపించిన తర్వాత పెళ్లి కొడుకుని రెడీ చేస్తారు. ఇక్కడ అదే ప్రోగ్రాం నడుస్తుంది. ఈమె మా పిన్ని, చెప్పిన కదా మా దగ్గర ఏ శుభకార్యాలైనా కూడా మా పిన్నే ముందుంటుంది, అన్నీ కూడా ఆమెనే చేస్తుంటుంది అనమాట. ప్రతి ఫంక్షన్లో చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా మా పిన్ని మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. మా పిన్ని మా బాబాయ్ ముందటుండి చేస్తారనమాట. ఇక్కడ మా దివ్యశ్రీని చూడండి, కొత్త పెళ్లి కూతురు. ఈమె కూడా మా పూజ వాళ్ళ చెల్లి, అందరికీ తెలుసు కదా దివ్యశ్రీ చాలా వీడియోస్లో కూడా ఉంటుంది. వీళ్ళ మ్యారేజ్ అయ్యి కూడా నైన్ మంత్స్ అవుతుంది. ఇక్కడ ఒక వింత చూడండి, మీరందరూ కూడా షాక్ అవ్వాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ పెళ్లి కొడుకు కంటే తోడు పెళ్లి కొడుకు చాలా పెద్దగా ఉన్నాడు కదా, మీరు అందరు గమనించే ఉంటారు. చిన్నపిల్లలు ఎవ్వరు లేరు కాబట్టి మా బాబు ఈయన, మా బాబుని కూర్చోబెట్టిరనమాట తోడు పెళ్లి కొడుకుగా. ఏం చేస్తాం చెప్పండి, తప్పదు కదా కొన్ని సందర్భాలలో. కానీ అందరూ మాత్రం మా రిలేటివ్స్, మా అక్క వాళ్ళ గల్లీ వాళ్ళందరూ మాత్రం చాలా నవ్వుకున్నారండి మా బాబుని చూసి. పెళ్లి కొడుకు కంటే తోడు పెళ్లి కొడుకు సూపర్గా ఉన్నాడు, ఈయన కూడా పెళ్లి చేయాలి అన్నట్టుగా అందరు కూడా పాపం చాలా ఎగతాళి చేసిర్రు. అయినా కూడా వాడేం పట్టించుకోడు. వాడికి కూడా చిన్నప్పటి నుండి చాలా ఇష్టం తోడు పెళ్లి కొడుకు కూర్చోవడము. అందరు నవ్వుకున్నా కూడా వాడేం ఫీల్ కాకుండా అట్లనే కూర్చుంటున్నాడు. అదే అందరు నవ్వుతున్నారు అనమాట. ఇక్కడ మా సాయి కిరణ్ గౌడ్ని చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉన్నాడండి పెళ్లి కొడుకు. పెళ్లి కొడుకు కంటే తోడు పెళ్లి కొడుకు ఇంకా చాలా అందంగా ఉన్నాడు, ఎందుకంటే మా బాబు కాబట్టి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో, నా కొడుకు కదా, నా కళ్ళకు అట్లనే కనిపిస్తుంటాడు అనమాట. పాపం అందరు మాత్రం మా బాబుకి మస్తు దిష్టి పెట్టిండ్రండి. ఇక్కడ మా సాయి కిరణ్కి అయితే పసుపు పెడుతున్నారు. మా పిన్ని, మా పిన్ని తర్వాత మేము అందరం కూడా ఒకరి తర్వాత ఒకరం పెడతాము. అన్నిట్లో కూడా మా పిన్ని ముందుండి చేస్తుంది. చూడండి ఎంత బాగా రెడీ చేస్తారో పెళ్లి కొడుకుకి పసుపుతోటి మొదలవుతుంది కదా. నాకైతే మా అబ్బాయిని చూస్తే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాడు చిన్నప్పటి నుండి కూడా ఎవ్వరి పెళ్ళైనా కూడా తోడు పెళ్లి కొడుకుగా కూర్చుంటాడు అనమాట.
ఇక్కడ నేను కూడా పసుపు పెడుతున్నా పెళ్లి కొడుకుకి, తోడు పెళ్లి కొడుకుకి. మా దగ్గర అయితే ఇట్లనే చేస్తారు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. మన హిందూ సాంప్రదాయం ప్రకారం అయితే ఎక్కువ శాతం ఇట్లనే చేస్తుంటారు. పసుపు పెట్టిన తర్వాతనే పెళ్లి కొడుకుని చేస్తారనమాట. పసుపు పెట్టి స్నానం చేయించిన తర్వాత పెళ్లి కొడుకుని చేసి మా దగ్గర అయితే బోనాలు తీస్తారు. పోషమ్మ తల్లికి, దుర్గమ్మ తల్లికి అయితే బోనాలు తీస్తారు ఫ్రెండ్స్. ఇట్లా పెడతారనమాట. చాలా బాగా అనిపించిందండి. మేమైతే ఫిఫ్టీన్ డేస్ మా అక్క వాళ్ళ ఇంట్లో ఫుల్ ఎంజాయ్ చేసినాం మేము అందరం కూడా. అందరూ ఎప్పుడు ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. ఇట్లా పెళ్ళిళ్ళు అయినా మాత్రమే మా వాళ్ళందరూ కలుస్తారు. అందరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేస్తుంటాము. చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకైతే. మా ఇంట్లో ఏ ఫంక్షన్లు వచ్చినా కూడా చాలా సంతోషంగా జరుపుకుంటాం మేము. ఇక్కడ మా దివ్యశ్రీ కొత్త పెళ్లి కూతురు ఈమె కూడా కదా, ఈమె కూడా పసుపు పెడుతుంది అనమాట. పెళ్ళి అయిపోయింది కాబట్టి అన్ని బాధ్యతలు తీసుకుంటుంది. వాళ్ళ అన్నయ్య పెళ్ళిలో ఈమెనే హైలైట్ అనమాట. చిన్న చెల్లి కదా, అంటే మా పాప కూడా చిన్న చెల్లె, కాకపోతే ఈమె కొత్త పెళ్లి కూతురు కాబట్టి స్పెషల్ అనమాట మా దివ్యశ్రీ. ఈమెను చాలా వీడియోస్లో కూడా చూపించిన కదా. వీళ్ళ ఆయన ఆశీష్ మీ అందరు కూడా చూసే ఉంటారు. చాలా వీడియోస్ పెట్టిన వీళ్ళే పెళ్ళి కూడా. చూడండి, తమ్ముడికి కూడా తోడు పెళ్లి కొడుకు కూడా ఇక్కడ పసుపు రాస్తుంది. వాడిని మాత్రం పెళ్లి రోజు వరకు మస్తు ఆడుకున్నారండి అందరు కూడా తోడు పెళ్లి కొడుకుతోటి. ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట. మా దగ్గర అయితే ఇట్లా జరుగుతుంది. స్నానం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా రెడీ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, తోడు పెళ్లి కొడుకు హైలైట్ అండి ఇక్కడ. అందరూ కూడా ఆశీర్వదించండి పెళ్లి కొడుకుని, ఇంకా తోడు పెళ్లి కొడుకుని. చాలా బాగా అనిపిస్తుందండి. ప్రోగ్రామ్ ఇట్లా జరుగుతుంది అనమాట. అంతా రెడీ అయిపోయింది. బోనాలు తీస్తారు ఇప్పుడు. కాకపోతే బోనాల వీడియో నా దగ్గర లేదండి, అందుకే పెట్టలేకపోయినా. తర్వాత పెళ్లి వీడియో పెడతా. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక లైక్ కూడా ఇవ్వండి. Thank you.